అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఒక చిన్న చిట్కా మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు వడియాలు పడుతున్నారా? వేసవికాలం వచ్చేసరికి వడియాలు పచ్చళ్ళు అన్నీ కామనే కదండి. సో ఈ వడియాలు పట్టేటప్పుడు మీకు ఈజీ టిప్ అనేది ఒకటి చెప్తాను. ఇది మీకు ముందే తెలుసా? తెలిస్తే కమెంట్లో చెప్పండి. అలాగే ఒకవేళ మీకు ఇప్పటి వరకు తెలియకపోతే కనుక ఈ టిప్ ఎలా అనిపించిందో కూడా కమెంట్లో చెప్పండి. ఇలా ముందుగా ప్లేట్కి లేదంటే పళ్ళానికి మనం దేంట్లో అయితే వడియాలు పెట్టాలనుకుంటున్నామో దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో వడియాలు పట్టడానికి అది కొంచెం చిక్కబడిన తర్వాత ఇలా మనకు నచ్చినట్టుగా ఇక్కడ వడియాలు అనేది ఆ ప్లేట్లో లేదా పళ్ళెంలో పెట్టేసుకోవచ్చు, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో మీరు ఎండలో పెట్టిన తర్వాత కొంచెం డ్రై అయ్యేసరికి వాటంతట అవే ఊడిపోతాయండి. మీరు క్లాత్ల మీద పెట్టినట్లయితే కనుక మనం ఎండలో పెట్టిన తర్వాత అవి ఎండిపోయిన తర్వాత కొంచెం వాటర్ జల్లి అవి తడిపి అవి తీయడం కొంచెం కష్టమవుతుంది. ఆ ప్రాసెస్ అంతా లేకుండా ఈజీగా వీటంతట అవే వచ్చేస్తాయి అనమాట. మీరు ఇక్కడ కష్టపడక్కర్లేదు. ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి వాటికి అవే సపరేట్ అయిపోతాయి ఈ పళ్ళెం లేదా ప్లేట్ల నుంచి. సో ఈ టిప్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరి సింపుల్ ట్రిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you for watching guys.